Hi hello guys, welcome to cine reels. వెరైటీగా కొత్త రకంగా మ్యాగీ చేయబోతున్నాను. ఆల్రెడీ ఒకసారి చేసుకుని తిన్నాము, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈసారి దాన్ని వీడియోగా చేయబోతున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంకా దీనికి కావాల్సినవి రెడీ చేసేసుకుందాం. ఐటమ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అసలు ఘట్టం మొదలు పెట్టేది వచ్చేయండి. క్యారెట్, ఎర్రగడ్డ అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకుందాం. నీళ్ళంతా బాగా ఉడికిపోయాయి గాయస్. ఇప్పుడు 2 అచ్చులు వేసేసుకుందాం. ఇప్పుడైతే 2 ప్యాకెట్లు వేసేసుకుందాం మసాలా.
ఇదే గాయస్ నేను చెప్పిన స్పెషల్ మసాలా. తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి వేసి మిక్సీ కొట్టాము. ఆ మసాలా వేసాక ఉడకుతుంటే వాసన వస్తుంది చూడు, చాలా అంటే చాలా బాగా వస్తుంది. మన స్పెషల్ మ్యాగీ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకునేదేను. ఓకే గైస్, మన స్పెషల్ మ్యాగీ రెడీ అయిపోయింది. ప్లేట్లో కూడా తీసేసుకున్నాము. సూపర్గా అంటే సూపర్గా వచ్చింది గైస్, నేను అబద్ధం చెప్పట్లేదు. మొదటిసారి కంటే కూడా ఇప్పుడు చాలా అంటే చాలా బాగా వచ్చింది. తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి వేసి చేసిన మసాలా ఏదైతే ఉందో సూపర్. అదే అసలు దీనికి ఒక టేస్ట్ ఒక రేంజ్లో తీసుకొచ్చింది. ఇది నా ఐడియా అయితే కాదు గైస్, ఇన్స్టాగ్రామ్లో ఆమె చేసింది. మీరు చేసుకునేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసుకొని చూడండి అని నేను అలా ట్రై చేశాను. ఫస్ట్ సారి కూడా అదిరిపోతే ఇప్పుడు దాన్ని అమ్మ మొగుళ్ళలాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. మీరు కూడా నేను చెప్పిన విధంగానే చేయండి గైస్. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే. ఇంతవరకు చూసినందుకు thanks. మీరు ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.